నమస్తేనండి, welcome to VRM green nursery. ఇప్పుడు మీరు చూస్తున్నది పొట్టి రకం జాతిని కొబ్బరి మొక్కలండి. 3.5 నుంచి 4 అడుగు హైట్ కలిగిన మొక్కలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఈ మొక్కలు మనం నాటిన 3 సంవత్సరాల నుంచే దిగుబడి రావడం జరుగుతుందండి. మనకి 2 నుంచి 3 అడుగుల్లోనే మొదటి కాపు స్టార్ట్ అవుతుందండి. 3 సంవత్సరాల్లో కాపు మొదలై 35 నుంచి 40 సంవత్సరాల లైఫ్ ఉంటుందండి. ప్రతి మొక్కకి సంవత్సరానికి మనకి 250 నుంచి 300 కాయలు దిగుబడి వస్తుందండి. ఒక కలికి 20 నుంచి 25 కాయలు రావడం జరుగుతుందండి. ఈ మొక్కలు మల్టీపర్పస్ అండి. కొబ్బరికి, వాటర్కి రెండింటికి ఉపయోగపడతాయండి. ఇలాంటి తోటలు మీరు చూడాలనుకుంటే తమిళనాడు తేని డిస్టిక్ వచ్చారంటే మేము తీసుకెళ్ళి చూపిస్తామండి. ఇలాంటి మొక్కలు కావాల్సింటే మా నర్సరీ నెంబర్కి కాల్ చేసి మీ ఆర్డర్ని బుక్ చేసుకోండి. ఈ మొక్కలు ఒక ఎకరానికి 100 మొక్కల వరకు నాటుకోవచ్చండి. 20 అడుగులకు ఒక మొక్క చొప్పున ఎకరానికి 100 మొక్కలు పడతాయండి. ఇలాంటి కొబ్బరి మొక్కల వీడియోల కోసం మా ఛానల్ VRM green నర్సరీకి సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ మొక్కలు ఆర్డర్ ఇచ్చిన వారికి ఆర్టీసీ కార్గో ద్వారా మీకు దగ్గరున్న ఆర్టీసీ బస్ స్టాండ్కి చేర్చడం జరుగుతుందండి. 100 మొక్కలు పైన ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి మా వెహికల్ ద్వారా మీకు డెలివరీ ఇవ్వబడునండి.